శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్స్ సొసైటీ పట్టణ నూతన అధ్యక్షుడిగా బోగోజీ ఆంజనేయులు ఎన్నికయ్యారు. సోమవారం vemulawada ఏర్పాటు చేసిన ఎన్నికల సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. పట్టణ అధ్యక్షులుగా బోగోజీ ఆంజనేయులు ఎన్నికగా ప్రధాన కార్యదర్శిగా స్తంభంపల్లి శ్రీధర్, కోశాధికారిగా vemulawada ఆంజనేయులు ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన వారు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సత్యం, మండల అధ్యక్షులు చందనం రవీందర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు ఆంజనేయులు మాట్లాడుతూ సంఘ సభ్యుల సలహాలు, సూచనలతో సంఘ అభివృద్ధి కృషి చేస్తానని అన్నారు. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి విశ్వబ్రాహ్మణులకు అండగా ఉండాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. జిల్లా అధ్యక్షులు సత్యం, మండల అధ్యక్షుడు చందనం రవీందర్, గౌరవ అధ్యక్షులు దర్శనాల శంకరయ్య, vemulawada దుర్గయ్య, దర్శనాల రాములు, సనుగుల నాగభూషణం, ఇల్లంతకుంట గణేష్, కొత్తపల్లి శ్రీనివాస్, కంచెల రమేష్, సంకోజి రామలింగం, vemulawada వీరాచారి, కంచర్ల తిరుపతి, పుప్పాల దేవయ్య, రాజూరి వెంకటాచారి, కాశారం చంద్రయ్య, స్తంభంపల్లి వెంకటస్వామి, చందనం సతీష్, దర్శనాలు లక్ష్మణాచారి తదితరులు పాల్గొన్నారు.
కార్పెంటర్ సేవ సొసైటీ ఆధ్వర్యంలో నూతనంగా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్ష నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి సన్న సత్యం గారు, మండల అధ్యక్షులు చంద్రం రవీందర్ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా కార్పెంటర్ మాజీ అధ్యక్షులు కానీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కూడా ఈరోజు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అధ్యక్ష పదవి ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి అధ్యక్ష పదవికి భోగోజీ ఆంజనేయ సారు అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి నాకు సహకరించినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకు పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సంఘంని అందరి సభ్యులందరినీ కలుపుకొని సంఘ అభివృద్ధికి పాటుపడతానని మీ ముందు అందరి ముందు మాట ఇస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా మన విశ్వబ్రాహ్మణులకు ఏమీ చేయడం లేదు. ఒక కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిందని కొంతమంది అంటుర్రు, ఇవ్వలేదని కొంతమంది అంటుర్రు. దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మా విశ్వబ్రాహ్మణుల కార్పొరేషన్ ఒక పత్రిక ప్రకటన ద్వారా వెలువడించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం అవుతుంది.
జై విశ్వకర్మ. ఈరోజు శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ నూతనంగా ఎన్నికైన పాలకవర్గానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమానికి ఇట్టి శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ అధ్యక్షునిగా ఎన్నికైన శ్రీ భోగోజీ ఆంజనేయచారికి మరియు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన స్తంభంపల్లి శ్రీధర్చారి గారికి మరియు కోశాధికారిగా ఎన్నికైన vemulawada ఆంజనేయచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ, పాత కమిటీ సభ్యులందరూ కలుపుకొని సంఘ అభివృద్ధికి తోడ్పడతారని నేను ఈ సభముఖంగా వారిని కోరుతున్నాను. గెలుపోటములు గెలుపోవడం సహజం. మనము గెలిచినా ఓడినా అందరము మన సంఘ సభ్యులమే కాబట్టి మన సంఘాని అభివృద్ధికే పాటుపడదాం కాబట్టి గెలుపోవడంలో ఉన్నది అదొక రోజు మాత్రం చూసుకోవాలి. అందరం కలిసిమెలిసి సంఘ అభివృద్ధికి ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ మరి ఎంపీ దగ్గరికి కానీ పోయి మన యొక్క బాధలు విన్నవించుకుందాం. అధ్యక్షుల ద్వారా త్వరలోనే మనం గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి మన యొక్క బాధలు, మనకు రావాల్సిన నిధులు విధులు గురించి వారి ద్వారా చర్చించి మనము వారిని కోరాలని ఈ సభాముఖంగా అందరి తరఫున నేను కోరుతున్నాను. జై విశ్వకర్మ, విశ్వకర్మ ఐక్యత, విశ్వ బ్రాహ్మణుల ఐక్యత, విశ్వ బ్రాహ్మణుల ఐక్యత.
జై విశ్వకర్మ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.